నరసింహ
ఇది లోపల వేయచ్చునా? లేదా? రండి, ఎంఆర్ఓ గారు, రా, డి గారు. రా, రా, రా. రా. నువ్వు కూడా పోదాం.
దివాకర్ సార్ ఉండాలి.
రైట్ మా, దా. రైట్. అంటే ఇప్పుడు పోయే కాలువ నార్త్ కెనాల్ 40 క్యూసెక్కుల తరపున చొప్పున ఎంత వీలుంటే లాస్ట్ పోయేదానికోసం ఇంకా కాలువ సామర్థ్యం పెంచండి. వీళ్ళన్నట్లు కోరిక ప్రకారం ఎన్ని కావాలంటే అన్ని పొక్లైన్లు పెట్టండి. నేను మాట్లాడతా, సి గారు కూడా ఒప్పుకున్నారు. మైలవరంకు గండికోట నుండి కావాల్సినంత నీళ్లు ఇప్పటికే 19 టీఎంసీ, మీకు చాలా మంది తెలుసో లేదో 19 టీఎంసీ చేరుకున్నాయి. రోజుకు ఒక టీఎంసీ వస్తుంది. అక్కడ శ్రీశైలము పరిగెత్తాంది. 2.5 లక్షలతో శ్రీశైలము, 3 లక్షలతో నాగార్జున సాగరు, పులిచింతల నిండింది. కింద విజయవాడ దగ్గర ఉండే ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా సముద్రానికి నీళ్లు పోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆగస్టు నెలలో 20 ఏళ్ల కిందట ఎప్పుడో పారింది, ఇప్పుడు మళ్ళీ ఉందంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అదృష్టం, రైతుల అదృష్టం. 10వ తేదీ నుండి పెన్నా నది కూడా నీళ్లు వదులుతారు. ఇక్కడ 6 టీఎంసీ నీళ్లు నింపుతాం, ఆడ 27 ఉంటుంది. అంటే పైడిపాలెనికి పోతాది, సర్వరాయ సాగర్కు పోతాయి, వామికొండకు పోతాయి, కింద వామికొండతో పాటు ఆ చిత్రావతికి కూడా పోతాయి. చిత్రావతి నదికి కూడా నీళ్లు వదులుతాం. ముఖ్యమంత్రి గారు ప్రతి చెరువు మరి కుంట బాగుండాలన్నారు. మేము శ్రీశైలం నీళ్లు మనకు రావాలా, మనకు రావాలంటే కిందికి కూడా అందరికీ చేరాలా. ఈసారి పంటలన్నీ బాగా పండేదానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పురమాయిస్తారు. ఎక్కడ రైతులు ప్రాబ్లం వచ్చినా భాగస్వాములు అయ్యి పెట్టుబడి పెడితే 3 రోజుల కల్లా వాళ్ళ పెట్టుబడి వెనక్కిపిస్తాను.